బీసీసీఐ తన కొత్త వార్షిక ఒప్పందాన్ని ప్రకటించింది. 11 మంది యువ ముఖాలు ఈ సెంట్రల్ కాంట్రాక్ట్లో చేరగా, ఇక కొంతమంది వెటర్నర్ ఆటగాళ్లు సెంట్రల్ కాంట్రాక్ట్లో చేరడం విఫలమయ్యారు. అయితే వారిలో ప్రముఖులైన 5గురు ఆటగాళ్ల కెరియర్ పాక్షికంగా ముగిసినట్లేనని తెలుస్తోంది. ఈ లిస్ట్లో వీరు ఇక రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది. ఏకంగా 5గురు ఆటగాళ్ళు రిటైర్మెంట్ ప్రకటించడానికి చాలా అంటే చాలా సుముఖత చూపిస్తున్నారు. మరి వాళ్ళు ఎవరు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా శిఖర్ ధవన్. డిసెంబర్ 2022లో టీమిండియా తరఫున తన చివరి మ్యాచ్ ఆడిన ధవన్ ఇక సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి బీసీసీఐ మినహాయించింది. ప్రస్తుతం ధవన్ ఏ రూపంలోనూ జట్టులో లేడు. ఇప్పుడు ఆయన తిరిగి రావడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక టీమిండియాలో పునరాగమనం కష్టం అన్నట్టుగానే శిఖర్ ధవన్ పరిస్థితి మారిపోయింది. ఇక రెండవది పుజారా. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023 ఫైనల్ తర్వాత పుజారా టీమిండియాలో కనిపించలేదు. అయితే ఈ మధ్య దేశవాళీ క్రికెట్లో పుజారా మంచి ప్రదర్శన చేశాడు. కానీ బీసీసీఐ మాత్రం సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి అతన్ని తప్పించింది. దీంతో పుజారా కెరియర్ కూడా ముగిసినట్టే. తను కూడా రిటైర్మెంట్ చెప్పేస్తాడు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మూడవది జట్టు మాజీ వైస్ కెప్టెన్ అయిన అజింకా రహానే. ఇక ఒప్పందంలో తను కూడా భాగం కాలేదు. గత ఏడాది ఐపీఎల్ తర్వాత భారత జట్టులో చోటు దక్కించుకున్న రహానే 2023 WTC ఫైనల్లో ఆడాడు. ఆ తర్వాత వెస్టిండీస్ పర్యటనకు వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. దీని తర్వాత అకస్మాత్తుగా జట్టుకు దూరమైన తను ఇప్పుడు రిటైర్మెంట్ దిశగా అడుగులు వేస్తున్నాడు. ఇక వీళ్ళ ముగ్గురితో పాటుగా ఉమేష్ యాదవ్ కూడా దాదాపుగా రిటైర్మెంట్ ప్రకటించే చివరి అంచుల్లో ఉన్నాడు. ఎందుకంటే పుజారా, రెహానాల మాదిరిగానే తిను కూడా మునుపటి ఒప్పందంలో భాగం కాలేకపోయాడు. ఇప్పుడు కొత్త కాంట్రాక్ట్లో కూడా చోటు దక్కలేదు. ఇంకా అందుకని తిను కూడా రిటైర్మెంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక మరొక భారత ఫాస్ట్ బౌలర్ అయిన ఇషాంత్ శర్మ కూడా ఈ కేంద్ర ఒప్పందంలో భాగం కాదు కాబట్టి, గత రెండేళ్లుగా తన జట్టులో కూడా లేడు కాబట్టి ఇక ఇషాంత్ కెరియర్కు బ్రేక్ పడ్డట్టే. ఇక తను రిటైర్మెంట్ ప్రకటించాల్సిన అవసరం వచ్చినట్టే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.